జిల్లా హిందూపురం ఐసిడిఎస్ ప్రాజెక్టు పార్టీలోని అంగన్వాడీ సెంటర్ కిషోరి బాలికల ఋతుస్రావంపై అవగాహన కల్పించడం జరిగింది ఈ సమావేశంలో రమణమ్మ మాట్లాడుతూ కిశోరి బాలికల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని తెలపడం జరిగింది అదేవిధంగా బాల్య వివాహాన్ని అరికట్టాలి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే వివాహాలు చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో సిడిపిఓ రెడ్డి రమణమ్మ జయమ్మ సరస్వతి లలిత అంగన్వాడీ హెల్పర్స్ పాల్గొన్నారు వాళ్ళకు చెప్పాలి అన్నా కదా ఒకసారి ఇప్పుడు నెలకు మనకు మూడు సార్లు నాలుగు రోజులు అలా ఉన్నప్పుడు రోజు ఆ టైం లో అయితే చేయరు మామూలు టైంలో కాకుండా ఆ టైంలో అయితే చేయరు కదమ్మా చేయరు కదా చేయకుండా వద్దక లేదు అంటే గవర్నమెంట్ పోతారు ఈ విలేజ్ టైంలో మాత్రం పరిచయం ఎడ్యుకేషన్ అలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఆ రోజు స్నానం కూడా చేయరు అనేది జరిగిందనమాట ఉండేటప్పుడు మీరు కూడా అలా ఎలా అయిపోతారో ఇది పద్ధతి కాదు అని చెప్పడానికి మాత్రమే అది మేము ఉపయోగిస్తున్నాము తర్వాత మరుగుదాడు ఉపయోగించి తర్వాత మరియు మూత్ర విసర్జన తర్వాత కూడా అంటే మనం మీరు టాయిలెట్ వెళ్తారు కదా అప్పుడు అక్కడ టాయిలెట్ పరిశుభ్రంగా ఉండాలి మీరు కూడా సోర్ వాడాలి అక్కడ అవునా అప్పుడే క్లీన్ గా ఉంటుంది వాడాలి అక్కడ గుర్తు పెట్టుకోవాలి తర్వాత సబ్బు లేకుండా ఏ పని చేయకూడదు అక్కడ మాత్రం శుభ్రమైన దుస్తులు ఉపయోగించాలి అంటే శుభ్రమైన అంటే పదం కాదు మనకు ఉండేటివే బాగా ఉతుక్కొని ఆరేసుకొని ఎండబెట్టుకొని క్లీన్ గా ఉండేటివి ధరించుకోవాలి అప్పుడు కూడా మీరు వాడే ప్యాడ్ కూడా చాలా లేదు టూ అవర్స్ టూ అవర్స్ ఒకసారి ప్యాడ్ మార్చాలి అలాగే ఉండిపోకూడదు ఎక్కువ కాలేజ్లే ఏ కాలేజ్ ఉండిపోకూడదు స్కూల్ పోయినారు ఒకటే వేసుకొని వెళ్ళకూడదు జగలో పెట్టుకొని వెళ్ళి మీకంతా టాయిలెట్స్ ఉన్నాయి కదా స్కూల్ లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా ఆ సౌకర్యాలు ఉన్న స్థలంలో ఆ ప్యాట్ మీరు మార్చే విధంగా ఉండాలి నీట్ గా ఉంచుకోవాలి ఆ రీతిగా ఇన్ఫెక్షన్ కలగకుండా మనము ఉంచుకోవాలి ఎంత ట్రాన్స్ప్రెండ్ కానీ కదా చాలా రహస్యం కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు బట్టి మనము సదస్సులు బట్టి మిఠివులు బట్టి వివరిస్తున్నాము అంటే ఆ రహస్యంలో కూడా మనకు పరిస్థితులు చాలా అవసరం అనే ఒక కథని మీరు తెలుసుకోవాలి అరామా ఆ రీతిగా మరి నడక మరి అంటే ఈ యొక్క సమయంలో కూడా మీరు యోగా చేయాలి ఎక్సర్సైజ్ చేయాలి అంత నిజంగా తింటే ఆ ప్రభావం మంచిగా ఉంటుంది నువ్వు సరిగా తినకపోతే నీ ప్రభావం చెడ్డగా ఉంటుంది అతిగా ఉండేటప్పుడు ఆకుకూరలు కూరగాయలు పళ్ళు పాలు పప్పు దినుసులు ఇంకా ఎక్సెట్ చాలా ఉన్నాయి కదా ఇవన్నీ తినాలి తింటే అప్పుడు మీరు బలంగా ఉండగలుగుతారు మీరు తల్లి అయ్యే ఒక సమయానికి ప్రసవించే ఒక సమయానికి కావలసినంత బలం మీకు వచ్చి ఉంటుంది లేకపోతే లేదు